ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. bhagavadgita పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము నిన్నటి రోజు పదవ శ్లోకం వరకు తెలుసుకున్నాము. అందులో సంజయుడు చెప్తూ ఉన్నాడు, శ్రీకృష్ణ భగవానుడు ఒకసారి నవ్వి అర్జునుని చూసి బోధించడానికి, అతన్ని ఉత్తేజపరచడానికి సిద్ధపడ్డాడు. మహారాజా, ఇంకేంటి, ఆ శిష్యుణ్ణి నేను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని శిష్యుడు మౌనంగా ఉన్నాడు. గురువేమో చెప్పడానికి సిద్ధపడ్డాడు, మళ్ళీ ఈయన ఉత్తేజపరుడై యుద్ధం చేస్తాడు అని ధృతరాష్ట్రుడికి చెప్పిండు సంజయుడు. ఆయన ఏం పట్టించుకోలే, అట్లా చెప్పినా కూడా వింటూ ఉన్నాడు. అయితే ఇప్పుడు శ్రీ భగవానువాచ ఈ పదకొండవ శ్లోకం. ఈ పదకొండవ శ్లోకంలో ఏమంటున్నాడంటే భగవానుడు, అశోచ్యానవ్యశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూ నగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. అంటే శోకింపదగని వారి గూర్చి దుఃఖిస్తున్నావు, మరణించిన వారిని గూర్చి కానీ బతికి ఉన్న వారిని గూర్చి కానీ పండితులు దుఃఖించరు అని చెప్తున్నాడు ఇక్కడ. అశోచ్య అని అంటే శోకి శోకింపదగని వారు, అన్యశోచ అంటే దుఃఖిస్తున్నావు, అన్వ అంటే ఇక్కడ దుఃఖించాల్సిన వాళ్ళ గురించి కాదు, దుఃఖించకూడని వాళ్ళ గురించి నువ్వు దుఃఖిస్తున్నావు. మరి మరణించిన వారి గురించి కానీ బతికి ఉన్న వారి గురించి కానీ ఎప్పుడు దుఃఖించరు పండితులు. మళ్ళీ నేను పండితుణ్ణి, నాకు పెద్దలు చెప్తే విన్నాను, ధర్మము అది ఇది అని చెప్పిండు కదా. నువ్వు పండితులు చెప్తున్నారు, పండితుణ్ణి అంటున్నావు, మళ్ళీ దుఃఖిస్తున్నావు ఎందుకయ్యా అలా? అర్జున, ఏడవకూడని వాళ్ళ కోసం ఏడుస్తున్నావు, పండితుల వాక్యాలు పలుకుతున్నావు. మరి పండితులు పోయిన వాళ్ళ కోసం విలపించరు, ఉన్న వాళ్ళ కోసం దుఃఖించరు, అన్నీ సమానంగా తీసుకుంటారు. తెలిసిన వాళ్ళని పండితులు అంటారు, జ్ఞానం కలిగిన వాళ్ళని. మరి జ్ఞానం ఉన్న వాళ్ళు ఈ మోహంలో పడరు కదా. మోహం ఉన్నప్పుడే కదా అజ్ఞానము అనేది ఆవహిస్తుంది. అప్పుడు అజ్ఞానం జ్ఞానాన్ని కప్పేస్తుంది. మోహానికి గురి అయినప్పుడు ఏమనుకుంటారు వాళ్ళు, నేను వీళ్ళకు సంబంధించిన వాడిని, అలాగే వాళ్ళు నాకు సంబంధించిన వాళ్ళు. ఈ విధమైన మోహం వల్ల వాళ్ళు చనిపోతారేమో అని బాధపడ్డాడు.
వాళ్ళందరూ నా వాళ్ళే కృష్ణ, వేరే వాళ్ళు కాదు. మరి వాళ్ళు ఈ యుద్ధంలో నేను యుద్ధం చేస్తే వాళ్ళందరూ చనిపోతారు, మా బంధాలు తెగిపోతాయి అలా చేస్తే అని అప్పుడు దుఃఖం వచ్చింది. ఆ దుఃఖము పొంగి పొరలి అశ్రువులుగా బయటకు వచ్చేసింది అర్జునుడికి. మామూలు వాళ్ళకు కూడా అదే కదా వస్తుంది, అయ్యో మా వాళ్ళండి ఇట్లా హాస్పిటల్ ఉన్నారండి అని ఎక్కడ లేని దుఃఖం వస్తుంది. అంతకుముందు వాళ్ళు వీళ్ళు కొట్లాడుకున్న వాళ్ళే, కానీ అప్పుడు మాత్రం ఏదేదో ఆ రోజు మంచినీళ్ళు ఇచ్చాడు, ఈరోజు పిలిచాడో ఏదో చెప్పుకొని దుఃఖిస్తూ ఉంటారన్నమాట. అయితే స్వజనులైన బంధువులను మేము చంపలేము అంటే స్వజనులు అనుకుంటున్నాడు. అంతకుముందేమో శత్రువులు యుద్ధం చేస్తామని వచ్చిండు, ఇప్పుడేమో స్వజనులు అనుకున్నాడు. మరి అప్పుడు కృష్ణుణ్ణి నిలదీసి అడుగుతున్నాడు, ఇంకా స్వజనుల్ని ఎలా చంపుతాము, చంపి ఎలా సుఖపడగలను నేను అని అడిగిండు కదా. అడిగినప్పుడు కూడా ఆయన ఏం మాట్లాడలేదు. అందుకే అంటుండు, నువ్వేమో పండితుడిలాగా మాట్లాడుతున్నావు కానీ పండితుడిలాగా ఆలోచించట్లేదు. పండితులు ఉన్న వాళ్ళను గురించి కానీ మరి లేని వాళ్ళ గురించి కానీ దుఃఖపడరు. మనం పుట్టిందెందుకు దుఃఖపడడానికి కాదు కదా. మరి మనము జీవించి ఉన్నది ప్రపంచంలో బ్రతకడానికి ఉన్నామా లేకుండా బాధపడడానికి ఉన్నామా? ఉన్నామా ఎంతకాలం ఉంటామో తెలియదు, ఎవరు ఎంతకాలం ఉంటారో తెలియదు. నువ్వు చంపకపోతే వీళ్ళందరూ చచ్చిపోరా? శోకం ఎవరి కోసం వచ్చింది మరి ఈయనకి అంటే అర్జునుడు శోకించిండు కదా. ఎందుకు శోకించిండు మరి? వాళ్ళు మాకు శత్రువులు అని యుద్ధం చేయడానికి వచ్చి మళ్ళీ వాళ్ళనే చూసి వాళ్ళందరూ మా వాళ్ళే అని మోహపడి ఆ మోహంతో తనలో లేని బాధను తెచ్చుకొని చివరకు ఏడుస్తూ ఉన్నాడు. ఇది ఏం విడ్డూరం? ఈ ఏడుపు నీకు తగిందా అసలు? నిన్నటిదాకా వీళ్ళు శత్రువులు, చీ వీళ్ళు మంచోళ్ళు కాదు, అధర్మపరులు అని చెప్పి అన్నావా? ఇప్పుడేమో దుఃఖిస్తున్నావు, ఇది నీకు తగిందా అని అడిగినట్టుగా కృష్ణ భగవానుడు ఏమన్నాడు, ఇవన్నీ చెప్పినావు కదా పండితుడిలాగా, మరి ఎందుకు దుఃఖిస్తున్నావు? పండితుడైతే జ్ఞానవంతుడైతే దుఃఖించద్దు కదా అర్జున, దుఃఖింపదగని వాళ్ళ కోసం నువ్వు దుఃఖిస్తున్నావు అని ప్రారంభించిండనమాట తను చెప్పాలనుకున్నది చెప్పడానికి. దుఃఖింపదగని వారెవరు అంటే నువ్వెవరినైతే స్వజనులు అనుకుంటున్నావో వాళ్ళందరూ కూడా దుఃఖింపదగని వాళ్ళే. ఒక వ్యక్తిని గూర్చి దుఃఖించాలంటే రెండు కారణాలు ఉండాలి. ఏంటి? దురాచారవంతుడై ఉండాలి, లేకుంటే నశిస్తూ అయినా ఉండాలి. మరి భీష్మ ద్రోణుల